నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. రైతు రుణమాఫీ దీని మీద అధికార ప్రతిపక్షాల మధ్య గత 4-5 రోజులుగా తీవ్ర వాగ్యుద్ధాలు జరుగుతున్నాయి. చేసేము అని వాళ్ళు, మీరేం చేయలేదు అని వీళ్ళు. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే సిద్దిపేటలో మాజీ మంత్రి MLA Harish Rao camp office మీద దాడి చేసి ఫ్లెక్సీలు చింపే వరకు వెళ్ళింది. బహుశా కార్యకర్తలు నాయకులు రెచ్చగొడుతున్నారు. ఇది సరైన వ్యవహారం కాదు ఫస్ట్. సెకండ్, ఏ గవర్నమెంట్ అయినా సరే మేము ఫలానా స్కీమ్ అమలు చేస్తున్నాము అంటే దానికి కండిషన్స్ అప్లై అని మన అడ్వర్టైజ్మెంట్స్లో ఎట్లా చూస్తామో అది ఇక్కడ కూడా వర్తిస్తుంది. ఈ సంగతి హామీ ఇచ్చే టైంలోనే ఇచ్చే వాళ్ళకి తెలుసు. ఎటువంటి హామీలు కానీ ఎటువంటి హామీలైనా గతంలో ఇచ్చిన వాళ్ళకి తెలుసు. It's a nominal. ఇది తెలుసుండి ఎటొచ్చి హామీలు ఇచ్చే నాయకులు ఎవరూ కూడా, అది ప్రధాని నరేంద్ర మోడీనా, ప్రతిపక్ష నాయకుడు రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీయా, లేకపోతే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డా, లేదా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మీరు ఎవరినైనా తీసుకోండి, ఏ ఒక్కరూ కూడా కండిషన్స్ అప్లై అన్న నిబంధన లేకుండా హామీలు అమలు చెయ్యరు. ప్రతిపక్షాలు ఏముంటాయంటే నువ్వు ఈ కండిషన్ పెట్టావు, నువ్వు ఈ కండిషన్ పెట్టి చాలామంది తగ్గించాడు ప్రతిపక్షాలు అంటాయి. అధికార పక్షం ఏంటంటే జెన్యూన్గా ఎవరైతే అర్హులో వాళ్ళకి ఈ శ్రమికులు ఇవ్వట్లేదు వీళ్ళు అంటారు. ఇది చాలా సహజంగా జరిగే వ్యవహారం. ఇప్పుడు రైతు రుణమాఫీ ఆగస్టు 15లోగా చేస్తాను. 2 లక్షల మేము ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు 2 లక్షల రుణాలున్న రైతులందరికీ రుణాలు మాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించాడు. రైట్, అసలు అది డిసెంబర్ 9నే చేస్తానంటే అది అలా పోస్ట్ పోన్ ఆగస్టు 15కి వచ్చింది. అదే సందర్భంలో హరీష్ రావు సీఎంని సవాల్ చేస్తూ నువ్వు ఆగస్టు 15లోగా దీన్ని ఇచ్చేస్తే నేను రాజీనామా చేస్తాను అన్నాడు. ఇప్పుడు ఆయన్ని రాజీనామా చేయమని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ కార్యకర్తలు ఆయన ఆఫీస్ మీద దాడి చేశారు. డిమాండ్ చేయడం వరకు రైట్, దాడి చేయడం తప్పు ఫస్ట్. ఇక విషయానికి వస్తే ఇంతకు ముందే చెప్పినట్టు కండిషన్స్ అప్లై అన్న తర్వాత కొన్ని కండిషన్స్లో రుణాలు మాఫీ కావు. ఎందుకు కావు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నాకు తెలిసిన ఒక అమ్మాయి, వాళ్ళకి 2 లక్షల రుణం ఉంది. 2 లక్షల రుణం తీసుకున్నారు. ఆ 2 లక్షలకి అదనంగా ఇంకొక 15,000 వాళ్ళు బ్యాంకు కట్టాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. అంటే బహుశా ఇంట్రెస్ట్ అంతా అక్యూములేట్ అయిందో ఇంకే whatever it is reason, ఆ అమ్మాయి కూడా సరిగ్గా చెప్పలేకపోయింది. బట్ వాళ్ళకి 2 లక్షల రుణం మాఫీ కాలేదు. 2 లక్షల రుణం గవర్నమెంట్ మాఫీ చేస్తానని అనౌన్స్ చేయగానే ఆ రైతు, మహబూబ్నగర్ జిల్లా రైతే, ఆ రైతు బ్యాంకుకి వెళ్ళి, అయ్యా నేను 15,000 కట్టేస్తాను, నేను కట్టాల్సిన ఎక్స్ట్రా 15,000 కట్టేస్తానంటే, మాకు ఆర్డర్స్ లేవు, ఇప్పుడు కట్టడం కుదరదు, తర్వాత కట్టేసుకుంటావు, కంగారు లేదు అన్నారు. ఇప్పుడే ఉండరు, నీకు రుణమాఫీ కాలేదు కట్టంటున్నారు. అంటే కొన్ని ప్రాక్టికల్గా ఫీల్డ్ లెవెల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడైనా ఉంటాయి. ఇప్పుడు హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ మిగిలిన బీఆర్ఎస్ నాయకులంతా ఏమంటున్నారంటే, నువ్వు విలేజ్ పేరు చెప్పు, ఇంకోటి చెప్పు, మేము అక్కడికి వస్తాము, ఆ ఊళ్ళో అందరికీ రుణాలు మాఫీ అయ్యాయి కనుక్కుందాం. ఖచ్చితంగా ఏ ఊళ్ళోనూ ఎవరికి కంప్లీట్గా మాఫీ కావు. ఇది తెలుసుంటే బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు, ఇది తెలుసుంటే కాంగ్రెస్ నాయకులు కూడా మాట్లాడుతున్నారు, అది అందరికీ తెలుసు. ప్రాబ్లం ఎక్కడ అంటే హామీలు ఇచ్చినప్పుడు కండిషన్స్ అప్లై అని నాయకులు చెప్పకపోవడం ఒకటైతే, అసలు ఏ కండిషన్స్ మీరు పెడుతున్నారు అని ఎవరు అడగకపోవడం. నాకు తెలిసి విలేకరులు కూడా ఎవరు అడగరు. ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో ఉండే క్యాంపెయిన్ అది దాంట్లో నువ్వేవి అడిగినా వాడు బుల్లిలో చేస్తారు. ఏది ఏ పార్టీ వాడైనా, అది రూలింగ్ పార్టీ అవనండి, అపోజిషన్ అవ్వండి. అండ్ రూలింగ్లో ఉండే కేసీఆర్ ఎన్నిసార్లు ఎంతమందిని బుల్డోస్ చేసాడో మనం చూసాం. ఇదేమీ ఇది కాదు. ఇప్పుడు సరే ప్రతిపక్షంలో ఉన్నారు, మాట్లాడాలి, హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ ఇంకోళ్ళు కానీ మాట్లాడాలి, మాట్లాడుతున్నారు, అది వేరు. కానీ అధికార పక్షంలో ఉన్నప్పుడు బుల్డోజ్ చేయడం అనేది చాలా సహజంగా ఉండే వ్యవహారము. బుల్డోజ్ చేస్తారు ఒకటి. ఖచ్చితంగా ఏ హామీ 100% అమలు కాదు, ఇది సెకండ్. వీటిని దృష్టిలో పెట్టుకు మాట్లాడితే ప్రతిపక్షం రైటే, అధికార పక్షం రైటే. ఇక్కడ అధికార పక్షం కండిషన్స్ చెప్తుంది, ప్రతిపక్షం నువ్వు అసలు ఏ కండిషన్స్ చెప్పలేదు కనుక ఇది కాదు, నువ్వు 36,000 కోట్లు 38,000 కోట్లు అవుతుందన్నావు, 19,000 కోట్లతో రుణాలు మాఫీ ఎలా అయిపోయాయి, రైట్. ఒకటి. రెండోది, దీంట్లో కూడా అర్హులు అనర్హులు, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు, ఇంతకుముందు ఇచ్చిన డేటా ప్రకారం చేస్తారా, ఇవంతా చాలా ఉంది. సో ఖచ్చితంగా గవర్నమెంట్ చెప్పే గవర్నింగ్లో ఉన్న వాళ్ళు ఎవరు చెప్పినా దాంట్లో అన్సీన్ కండిషన్స్ ఉంటాయి. దాన్ని ప్రజలు కానీ మిగిలిన వాళ్ళు కానీ అర్థం చేసుకో తీరవలసిందే. తదనుగుణంగా వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి. నీకు అన్నీ ఫ్రీ చేస్తామని కనుక ఎవడైనా అంటే దానికి రెస్పాండ్ అయితే it is public fault. ఈ రుణమాఫీ కానీ, అంతకుముందు మనం కేసీఆర్ హయాంలో ఇవి చూసాం, ఏది దళితులకు 3 ఎకరాలు, దళిత ముఖ్యమంత్రి, లేదా మొత్తం పొలాలన్నిటికీ ఫెర్టిలైజర్ సప్లై, ఇవన్నీ మనం చూసాం, విన్నాం. Same is here also. అంటే ఇక్కడ చెప్పదలిచిన విషయం ఏమిటి అంటే, రాజకీయ పక్షాలు అన్నీ ఒకే మూసలో ఉంటాయి. అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా. అక్కడి నుంచి అటు ఇటు నుంచి అటు మారతారు, కానీ వాళ్ళ వ్యవహార శైలి మాత్రం సేమ్. దీనిని దృష్టిలో పెట్టుకోకుండా ప్రజలు కనుక ఓటింగ్లో పాల్గొంటే they have to face it, and now they are facing it. AVADHANAM.